Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. ఈరోజు ఈ వీడియో ఏంటంటే స్కేల్కి టేప్కి మెజర్మెంట్ ఎలా బ్యాంగిల్ తీసుకోవాలన్నది, ఏ మెజర్మెంట్ అయితే కరెక్ట్గా మనకి బ్యాంగిల్స్ మెజర్ అన్నది ఇస్తుందా అన్నది కూడా చూపించేస్తానండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బిగినర్స్ అయితే మెయిన్లీ అనమాట, ఎందుకంటే ఇప్పుడు బిగినర్స్కి చాలా డౌట్లు ఉన్నాయి. ఈ వీడియో చూస్తే కనుక ఆ చిన్ని డౌట్స్ కూడా ఫుల్ క్లారిటీ అయిపోతాయి అనమాట. మనం టేప్ మెజర్మెంట్ ఎలా ఉంటుంది, స్కేల్ మెజర్మెంట్ ఎలా ఉంటుంది అనేది. స్కేల్ అయితే మిల్లీమీటర్ సెంటీమీటర్స్తో ఉంటుందండి. టేప్ అయితే కనుక ఇంచెస్, ఇది వన్ బై ఎయిట్లా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, మీకు టేప్కి దీనికి కూడా చూపించేస్తున్నాను తేడా. కస్టమర్ ఆర్డర్ ఇచ్చింది అయితే టూ సిక్స్ అనమాట. నాకు టూ సిక్స్లో బ్యాంగిల్స్ కావాలని అయితే కస్టమర్ ఆర్డర్ ఇచ్చారు. నేను ఇవైతే ఫ్లాట్లో తీసాను. చూస్తున్నారు కదా, నేను రౌండ్ బ్యాంగిల్కి అండ్ ఫ్లాట్ బ్యాంగిల్స్ కూడా డిఫరెంట్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే కనుక ఫ్లాట్ బ్యాంగిల్స్ మెజర్మెంట్ చూసేద్దామండి. చూస్తున్నారు కదా, ఇది స్కేలు మిల్లీమీటర్తో సహా మనకి మెజర్ అనేది చూపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా అండి, కరెక్ట్గా జీరో దగ్గర నుంచి మిడిల్లో అయితే పెట్టుకోవాలి. మీకు సైజ్ ఎప్పుడైనా బ్యాంగిల్ సైజు క్యాలిక్యులేట్ చేయాలంటే మిడిల్లో పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, సిక్స్ పాయింట్ ఫోర్ ఉంది. చూస్తున్నారు కదా అండి, ఇది ప్లాస్టిక్ బ్యాంగిల్స్లో flat bangle six point four ఉందన్నమాట. అదే రౌండ్ బ్యాంగిల్ ఎలా ఉంటుంది అన్నది కూడా చూపిస్తున్నాను. ఇది ఫ్లాట్ బ్యాంగిల్, రౌండ్ అయితే కనుక సిక్స్ పాయింట్ త్రీ ఉంటుంది ప్లాస్టిక్లో. ఇప్పుడు గ్లాస్ బ్యాంగిల్లో చూద్దాం రండి. చూస్తున్నారు కదా అండి, ఇక్కడ నేను జీరోలోనే పెట్టాను. ఇది వచ్చేటప్పటికి బ్యాంగిల్, నా దగ్గర గ్లాస్ బ్యాంగిల్స్ కూడా అవైలబుల్గానే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఈ glass bangles two eight size అనమాట. ఇవి నేను సేల్ పర్పస్ తీసుకొచ్చాను. చూస్తున్నారు కదా, ఇది టూ ఎయిట్ అనమాట బ్యాంగిల్. చూస్తున్నారు కదా, సేమ్ మెజర్ అయితే ఉంది. ఇది కూడా సిక్స్ పాయింట్ ఫోర్ అనమాట.
చూసారు కదండి, రెండు బ్యాంగిల్స్ డిఫరెంట్ అయితే చూపించేశాను కదా. అండ్ గ్లాస్ బ్యాంగిల్కి ప్లాస్టిక్ బ్యాంగిల్కి ఎంత డిఫరెంట్ వచ్చిందో. మనం ఫ్లాట్ తీసుకున్నప్పుడు సిక్స్ పాయింట్ ఫోర్ వచ్చింది, అదే టూ ఎయిట్ రౌండ్ తీసుకుంటే కూడా సిక్స్ పాయింట్ ఫోరే వచ్చిందనమాట. ఇప్పుడు అర్థమైంది కదండి, కస్టమర్ మనకి మెజర్మెంట్ చెప్పినప్పుడు స్కేల్ మెజర్మెంట్ అయితే తీసుకోండి. ఇప్పుడు నేను టేప్ మెజర్మెంట్ కూడా చూపిస్తాను చూడండి. టేప్ అయితే వన్ బై ఎయిట్ మెజర్మెంట్ అనమాట. అది సెంటీమీటర్లు వచ్చేటప్పటికి మీకు సెవెన్ చూడండి, ఇక్కడ సెవెన్ వచ్చేటప్పటికి మీకు ఇది టేపు కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని మిడిల్లో చూడండి. ఇది వచ్చేటప్పటికి గాజు బ్యాంగిల్ నేను చెప్పాను కదా, టూ ఎయిట్ సైజ్ అనమాట. ఇప్పుడు అర్థమైంది కదా అండి, గాజు బ్యాంగిల్కి ప్లాస్టిక్ బ్యాంగిల్కి డిఫరెంట్ ఉంది. అదే కస్టమర్ కూడా బ్యాంగిల్ సైజెస్ కూడా అడుగుతున్నారు, ఇప్పుడు టూ ట్వెల్వ్ ఉంటుందా అని అడుగుతున్నారు. బ్యాంగిల్స్ మెజర్మెంట్ అనేది మనకి కిడ్స్ అయితే వన్ సిక్స్ నుంచి టూ వరకు కిడ్స్ బ్యాంగిల్స్ అనమాట. టూ టూ నుంచి త్రీ వరకు అడల్ట్ బ్యాంగిల్స్ అనమాట. ఇక్కడ వరకు అయితే కూడా మనకి బ్యాంగిల్ సైజెస్ అనేది అవైలబుల్గా ఉంటాయి. మెయిన్గా టూ టెన్ వరకు అయితే సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా మనం ప్లాస్టిక్ బ్యాంగిల్స్ చేయాలంటే టూ టెన్ వాళ్ళకి టూ ట్వెల్వ్ సైజ్ తీసుకోవాలన్నమాట.
ఇలా అయితే మీరు మెజర్ చేసుకొని కస్టమర్ దగ్గర నుంచి ఆర్డర్ తీసుకుంటే కనుక మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీ ఆర్డర్ అనేది ఫినిష్ అయిపోద్ది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.